ఇక రెండవ ప్రశ్న కర్మని గురించి వచ్చింది. ఏమండి, గతం నుంచి మేము వింటూ ఉన్నది ఒకటే మాట, ఎవరు చేసిన కర్మ వారు అనుభవించక ఎవరికైనా తప్పదు అనే మాట ఒకటే వింటూ ఉన్నాం. మీరు మనం చేసిన కర్మే కాదు, మన పూర్వీకులు చేసిన కర్మ యొక్క ఫలితాన్ని కూడా మనం అనుభవించాలి అని చెప్తూ ఉన్నారు. దాని నుంచి తప్పుకునే మార్గం లేదా? ఉండదు. మీరు వారి కడుపును ఎప్పుడైతే పుట్టారో ఆ కర్మని అనుభవించడానికి సిద్ధమై పుట్టారు. దాని గురించి దాని నుంచి మీరు తప్పించుకోవాలంటే మార్గం ఒకటే, జ్ఞాన సముపార్జన చేయటం ఒకటే మార్గం. ఆ జ్ఞానం వల్లనే ఆ కర్మఫలం నుంచి మనం తప్పుకోవచ్చు. ఇక మీకు మీరు ఊహించినటువంటి ఇంకో ప్రశ్న, ఇంకో సమాధానం చెప్తాను నేను. మన పూర్వీకులు చేసిన కర్మే కాదు, భార్య చేసిన కర్మ, భర్త భర్త వల్ల వచ్చిన చేసిన కర్మ ఫలితం భార్య వీళ్ళు కూడా అనుభవించాలి. మీకు చాలా ఆశ్చర్యంగాను ఇబ్బందికరంగానూ ఉంటుంది. భర్త చేసిన కర్మ భార్యకి ఎందుకండి? భర్త చేసిన పుణ్యంలోనే భార్యకి ఫలితం ఉంటుంది అన్నారు, పాపంలో ఫలితం ఉంటుందని చెప్పలేదు కదా. అవునా? ఒకసారి చూడండి, భర్త తాగుబోతయ్యాడు, లేదా వ్యసనాలకు బానిసయ్యాడు, అప్పుల పాలయ్యాడు, ఇల్లు వాకిలి అంతా పోగొట్టుకున్నాడు. ఇప్పుడు ఆ ఫలితాన్ని భార్య అనుభవిస్తుందా లేదా? ఆ దరిద్రాన్ని, ఆ అవమానాన్ని భార్య భరిస్తుందా లేదా? భరించాలా అక్కర్లేదా? అంతే. కాబట్టి భర్త చేసిన కర్మలో ఫలితం భార్య కూడా ఉందిగా, అనుభవిస్తుందిగా. అంతేకాదు, భార్య చేసినటువంటి కర్మ ఫలితం కూడా భర్త అనుభవిస్తాడు. ఈ మాట గుర్తించండి. ఎందుకంటే భార్య కొంత నీతి లేని మనిషి, అవినీతి పనులు చేస్తోంది. దానివల్ల అవమానం వచ్చేది భర్తకేగా. మరి అవమానాన్ని భరించాల్సింది భర్తే కదా. మరి కర్మ ఫలితం రాకపోవటం ఏంటి? కాబట్టి మనం జీవితంలో ఎవరితే ఎవరితో అయితే అంటకాగుతామో వాళ్ళు చేసిన కర్మ యొక్క ఫలితాన్ని కూడా మనం అనుభవించవలసి వస్తుంది. ఇందులో నుంచి బయటపడే మార్గం లేదా అంటే జ్ఞానం ఒక్కటే, అంతే తప్పించి ఇంకో మార్గం లేదు.